అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. అధర్మ అధర్మము, అభిభవాత్ ప్రబలం అగుట వలన, ప్రదుష్యంతి కలుషితులు అవుతారు, కులస్త్రియ కులస్త్రీలు, స్త్రీషు అన్నా కానీ కులస్త్రీలు, దుష్టాసు పతనం ద్వారా, వార్ష్ణేయ వృష్ణి వంశమునందు జన్మించినవాడ, జాయతే కలుగును, వర్ణ సంకరః అవాంఛనీయ సంతానము. అర్జునుడు కృష్ణుడితో అంటున్నాడు, ఓ కృష్ణ, వంశమునందు అధర్మం అనేది ప్రబలమగుట వలన కులస్త్రీలు చెడిపోతారు. అట్టి కులస్త్రీ పతనం వలన అవాంఛనీయ సంతానము వృద్ధి అవుతుంది అని అంటున్నాడు. మన జీవితంలో శాంతికి, అభివృద్ధికి, ఇంకా ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఉండడానికి ఈ సొసైటీలో మంచి ప్రవర్తన కలిగిన మనుషులే మూలాధారం అంట. అటువంటి మనుషులు ఈ స్త్రీల యొక్క ప్రవర్తన వాళ్ళ ప్రాతిపత్యం పైన ఆధారపడి ఉంటుంది అని చెప్తున్నారు. అందుకే పిల్లలకి, స్త్రీలకి కుటుంబం యొక్క పెద్దల రక్షణ అనేది చాలా అవసరము.